గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామంలో జనసేన నాయకులు వెయ్యిన్నొకటి కొబ్బరికాయ మొక్కు బడులు చెల్లించారు. పవన్ కళ్యాణ్ అధిక మెజారిటీ సాధించిన నేపథ్యంలో కోదండ రామాలయంలో మొక్కులు తీర్చుకుంటున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపోయిన శ్రీనివాస్ యాదవ్, గుంటూరు జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ గారి నామినేషన్ వారు పాల్గొనకపోయినా మా చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ద్వారా, అలాగే తెలుగుదేశం పార్టీ వారి ద్వారా వేస్తున్న మా గ్రామం మొత్తం కదిలి మరి వారి నామినేషన్ ప్రక్రియని కార్యక్రమంలో పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న, ఇది వందేళ్ల చరిత్ర గల కోదండ రామాలయం. ఈ రామాలయాన్ని తీయాలనుకున్న ప్రభుత్వం కూడా ఇక్కడ వైసీపీ నాయకులు దాన్ని ఎదుర్కొని ఆ రోజు నిరాహార దీక్ష ఈ రామాలయం గుడికి మేమున్నాం అని వెన్నుదన్నుగా నిలిచారు. మీ మేలు మర్చిపోలేం, మీరు చేసిన సాయం మర్చిపోలేం. మీ సాయంతో మీరిచ్చే సపోర్ట్ తోటి.
జగన్ అనే రాక్షసుని ఇంటికి పంపించడం కోసం మీరందరూ ప్రజల తరపున జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి, బీజేపీ పార్టీకి చాలా సహాయ సహకారాలు అందించారు. ముందుగా అందుకు మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పోతే ఈ రోజున ఇప్పటం అనే గ్రామంలో ఈ యొక్క ప్రభుత్వం మారి ప్రజాప్రభుత్వం వచ్చినందుకు ఈ గ్రామస్తులు వెయ్యి ఒక్క కొబ్బరికాయలతో శ్రీరాముడు వారి గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ తెలుసు, ఇప్పటం అనే గ్రామం పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టేటప్పటికీ పర్మిషన్లు ఇవ్వకుండా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ యొక్క మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో వారిని ఇబ్బంది పెడుతూ వారి ఇళ్ళని పగలగొడుతూ రోడ్డు వెడల్పు చేయాలనే సాగుతో పగలగొడుతూ ఇప్పటం గ్రామాన్ని అతలాకుతలం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రభుత్వం ఉండకూడదు, ఒక పార్టీ మీటింగ్ పెట్టుకుంటా ఉంటే అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి ప్రభుత్వం ఉండకూడదనే ఉద్దేశంతో ముందుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఇప్పటం గ్రామంలో ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామ సభలో, ఇక్కడ ఆవిర్భావ సభలో ఏదైతే ఇప్పటం గ్రామ రైతులంతా కూడా స్వచ్ఛందంగా ఆ రోజు సభ జరుపుకోవడానికి భూములు ఇచ్చిన సందర్భంగా ఆ రోజున ఆ మీటింగ్లో ఇప్పటం సభ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వ్యతిరేక ఓటు చేయాలని చెప్పి ఆ రోజున చెప్పారో, అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆయన మాట కట్టుబడి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఒక తరం నాశనం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల, అలాగే యువత భవిష్యత్తు అంధకారం అయిపోయింది. వీటన్నిటికీ వెన్నుదన్నుగా నిలిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున జైల్లో పెట్టిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నేనున్నాను, మనందరం కలిసి పొత్తు పెట్టుకుని వైసీపీ రాక్షస ప్రభుత్వాన్ని దించుదామని చెప్పి ఆ రోజు చెప్పిన సందర్భం, దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజున తరిమి తరిమి కొడతం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటం గ్రామస్తులు మొదటి నుంచి కూడా జనసేన పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ మహిళలంతా కూడా ఇక్కడ రాముల వారి ఆలయంలో దేనికంటే ఇక్కడ విచక్షణారహితం.